హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే మెంతా తుఫాన్ కొద్దిగా తగ్గింది కాబట్టి ఇప్పుడు మా దగ్గరలో అయితే మత్స్యగడ్డ అనేసి ఒక గడ్డ ఉంది. అక్కడ నుంచి గర్రెలు అనేసి గర్రెలు అనేసి చిన్న చేపలు ఉంటాయి. అవి మన దగ్గర పొలాల దగ్గర
చిన్న చేపలను తినేది
అది మన దగ్గర వస్తుంటుంది అనేసి చాలామంది చెప్పారు. మొత్తం పొలాలంతా వరేసారు. ఈ పొలంకి మాత్రం వరేం వేయలేదు. అందుకనేసి ఇక్కడ ఉంటాయనేసి మేము అందరం రావడం జరిగింది. వచ్చే దారిలో మావాడైతే ఫుల్గా గట్ల మీద పడడం జరిగింది. ఇలా జరుగుతుంటుంది. ఇప్పుడు మీకు గర్రెలు ఎలా ఉంటాయి, ఎలా పట్టాలి, ఎలా పడతాం అన్నీ చూడండి. వచ్చేయండి మనతో పాటు పడ్డానికి.
అసలు ఏమైందంటే మెంత తుఫాన్ కొద్దిగా తగ్గింది కదా, చేపలు పడ్డానికి వెళ్దాం అనేసి మా ఫ్రెండ్ గారు చెప్పాడు. ఇంకా లేట్ ఏం చేయకుండా అందరం కలిసి పదండి అనేసి వచ్చామన్నమాట చేపలు పడ్డానికి.
ఆన్ చేసావా?
చేశాను.
ఒరే
ఆ చల్లగుందిరా
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఏమంతా ఏం కాదు ఏం కాదు, అంతా మనం మంచికే. ఇప్పుడు మెంత తుఫాన్ వల్ల అంటే మాకు దగ్గరలో చాలా పెద్ద గడ్డ ఉంది.
ఫ్రెండ్స్.
ఆ గడ్డ నుంచి చేపలు ఏమైనా వచ్చాయనేసి వాడు చెప్పగానే
అంటే మా మేము దాంట్లో గెర్రలు అంటాం అనమాట. ఇప్పుడు ఏంటంటే గోదావరి నదుల్లో ఫుల్ స్టేప్ ఎలా అయితే సముద్రం నుంచి గోదావరికి ఎలా వచ్చిందో, మా దగ్గర పెదగడ్డ నుంచి పిల్లకాలంలోకి అలా వస్తుంది అనమాట.
పెద్ద గడ్డ నుంచి ఇలా ఈ దారి గండ వస్తుంది అనమాట.
ఒరే బీభత్సంగా లోతుందిరా ఇక్కడ.
దానికి ఇతను చెప్పాడు అనేసి అదిగోండి ఆ ప్లేస్ కొద్దిగా మొత్తం ఇదంతా వరేసారు.
చూడండి దాని సైడ్ ఉంది.
ఇదంతా వరేసారు కానీ ఆ ప్లేస్లో వరేయడం లేదు. అందుకే అక్కడ వచ్చేసి ఉంటాయని మా వాళ్ళు చెప్పడం జరిగింది.
అంచనా వేసారు, అంచనా
దానికి అంచనాకి ఇప్పుడు మనం డ్రై చేస్తున్నాం, వల వేస్తున్నాం.
వేటకు వెళ్తున్నాం. ఇదిగో దోమ దోమతరలు అయితే
వల అనమాట మనకి లో బడ్జెట్ వల ఇదే
ఇదే మన లో లో బడ్జెట్ వల్ల ఏమనుకోకండి
భారీగా ఉంది.
ఆ మూల తిరిగేస్తాను ఇక్కడ.
ఫ్రెండ్స్. చేపలు మరి అటు నుంచి అటే వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు వెళ్ళండి రా.
మేము ఇక్కడ చేసే గోళకి అటు నుంచి అటే వెళ్ళిపోతున్నాయి.
అటు
ఒరే ఫోన్ ఇక్కడ కాలేరా. రే నా చేతులు కాలే.
ఇక్కడ ఖాళీ ఫోన్
అరే ఇక్కడ ఇటురండి, ఇటురండి, అటు కాదు ఇటురండి.
స్పూడర్ మ్యాన్ స్పూడర్ మ్యాన్
ఎవడి కోసం ఇంత బీభత్సం ఎవడి
ఓకే,
ఇక్కడ తొక్కురా మధ్యలో ఇక్కడ తొక్కు.
కోసం? ఇప్పుడు స్టేట్యూ అని ఉండండి.
అలా తొక్కు.
గర్రె కోసం
ఎంత పెద్ద ఎంత చేపలు తిరుగుతలేదు.
నీకు ఎవరు కాలరా ఇది నీదా? ఒరే ఆడ కాళ్ళ కింద తొక్కురా.
ఈ బీభత్సం గర్రె కోసం.
ఒరే ఇక్కడ పెట్టే కాలు.
లేపనివ్వరా అది. చూడండి ఫ్రెండ్స్, మరి చూడండి ఫ్రెండ్స్, మనకి ఆ గర్రెలో
ఒరే తీయకరా. ఏటి బాగా సొడియేలాగా చేస్తున్నారు.
నేను ఇక్కడ వచ్చాను రా, ఆడ
గొర్రెలు అన్నారు, బడి తప్ప గొర్రెలు కూడా ఏం కనిపించలేదు.
కదా మనకు తోపుకుందాం.
ఏదో గాలి వెళ్ళడానికి అన్నట్టుగా, గాలి కాదు.
నువ్వెందుకురా కింద నిల్చోరా, నిల్చో. మరి ఏ వెనకాల ఎవరు అలా నిల్చో, ఇలాగే అలా నిల్చో.
వీడియో ఆపు, వీడియో ఆపు.
అదే
ఈ వీడియో ఉందా?
వెళ్ళండి, ఒరే వెళ్ళండి, మేము నిల్చున్నాం, బాగానే ఉందిరా.
చిన్న
వస్తున్నా చిన్న.
గడ్డి గడ్డి తప్ప
ఏమో బాపా తెలియదు. ఇది వరేయలేదు అనమాట ఈ పొలంకి. ఇక్కడ నుంచి మనం తమ్ముకుంటూ వెళ్తే ఈ చేపలు గడ్డి దగ్గర ఉన్నవన్నీ ఇక్కడ వల్ల చిక్కుతుంది. సరేనా? చూడండి, రే పైన గడ్డిలు కూడా తమ్ముడండి రా.
గడ్డి గడ్డి లసి లసి నీళ్ళు తక్కువ
అన్నా నువ్వు పొరపాటున
ఏదండి?
ఇలాంటి ఇలా చేపలు ఉంటాయి చూసారా? వేసుకోకండి, భయపడకండి.
అయ్యింది సార్ గుమ్మడి పరుగు.
వస్తున్నా
వస్తున్నా వస్తున్నా.
మన ఫైనల్ రిజల్ట్ అక్కడ చూపిస్తాం. కొట్టుకెళ్ళిపోతుందంట, అందుకే వాళ్ళకి అడ్డం రాదు.
ఇదంతా కలుపులే.
బలైనంత ఉన్నట్టరా. ఒకసారి ఒకసారి అలాగా
అరే దయా, అలా తీసుకొని ఇలా రా.
Okay okay
మన దగ్గర ఎలా ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి, ఇక్కడ వాతావరణం.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడ్డాయి అక్కడ. చూడండి కెమెరామెన్ కెమెరామెన్ అటు చూపించు అటు చూపించండి కెమెరామెన్.
దీన్ని చూపించరా దీన్ని.
చూడండి ఎంత లావు అయిందో. కొడేసుకుంటే లోపల చేపలు.
okay okay.
లాగలేము లాగలేము దీన్ని.
ఒకసారి అతను తొడ తొడలు జూమ్ చేయండి, జూమ్ చేయండి కొంచెం, జూమ్ చేయండి. మొత్తం అన్ని తొడలు జూమ్ చేయండి. ఒక్కొక్కటి ఎనిమిది కేజీలు ఉంటుంది.
ఒక ఎండ్రికాయ కూడా తిప్పకపోతే ఇక్కడ వేస్ట్ మీరు.
ఎండ్రికాయ ముందు పట్టుకోకుండా ఉండ చూడాలి.
బా వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది బా.
ఈ గడ్డే దోశారు కానీ చూద్దాం ఒకసారి. అది లేపాక కెమెరా దానికి ఫోకస్ ఎన్ని చేపలు వచ్చేసి చూద్దాం. గడ్డి చేసుకుంటూ వస్తున్నారు చూసా, క్లీన్ చేస్తున్నారు పొలాన్ని. అరే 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 అరే
ఓకే, ఫైనల్ రిజల్ట్ దగ్గరకు వచ్చింది.
కదిలితే దెంగేస్తాం మేము ఇద్దరం వస్తుంది.
కింద పట్టుకోండి,
I mean వెళ్ళిపోతాం అనుకున్నాను.
కింద పట్టుకోవాలా, కింద పట్టుకో, కింద పట్టుకో.
ఏంటా
పట్టుకున్నారన్నా?
లేపండి లేపండి లేపండి.
లేపండి లేపండి లేపండి.
అది వేరే ఎండ్రికాయ ఒకటి వచ్చింది, ఎండ్రికాయ ఒకటి వచ్చింది,
ఇట్లా చిన్న యూట్యూబ్ రేట్
పోతే తిరిగిపోతారు.
ఓకే ఓకే, లాగండి లాగండి లాగండి.
ఎండ్రికాయ అయితే ఒకటి వచ్చింది.
ఇట్లా ఇట్లా మళ్ళీ మీదకి వెళ్ళాక
మీరే లాగండి, ఇది పీట అయితే ఉందిలే.
కెమెరామెన్ కమ్ కమ్.
వచ్చేసా.
నైరా బాబు ఎంట్రికాయ
ఎండ్రికాయ అదిగో పట్టు
వావ్ బ్యూటిఫుల్.
పట్టురా ఎండ్రికాయ. ఇదిగోరా.
ఇదో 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 ఇదో
వద్దు.
అంతేదిరా.
తీయండి చేపలు అదే మరి.
అవి చేపలా చూడండి, చూడండి ఫ్రెండ్స్, అవి చేపలు అవి.
ఇంకో చోటు
మన బడ్జెట్ కొద్దిగా తగ్గింది,
ఒరే ఒరే వాటర్ మీదకి వెళ్ళిపోదాం సార్.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి.
ఉందా పట్టు, అది తీరా, అది మంచిదే అది.
అదే కవర్ అవుతుందిరా.
ఫ్రెండ్స్ ఈ చేప
అడిగి
మ్యాచ్కి నా చేతికి రావు నువ్వు.
ఇదిరా ఈడు ఇచ్చిన రాయే ఉంది ఇక్కడ, ఇది
ఆ గడ్డి
అదే కేజీ బరువు
అది బరువు తెంగింది ఇక్కడ.
చూపి చూపి
చూడండి.
ఇందా అదే గమ్ము తీస్తారా?
కవర్ కవర్ నింపండి అండి. మూడు కేజీలు దొరికిస్తుంది. అంటే ఇప్పుడు చెప్తా, అంటే తుఫాన్ ఇంకా పడుతుంది కాబట్టి వాటర్ ఫ్లో కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల మనకు దొరకలేదు.
ఇందా
ఒరే అది ఫోన్లో ఒక సంచి కవర్ అని తీరా, అక్కడ ఉన్నదిలే.
అటు నాకు తెలిసి అటు నుంచి అటు అంటే ఇక్కడ బాగా దొరుకుతాయి. ఇంకో అలా ఉండండి, వేచి ఉండండి.
ఇంకా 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 ఇంకా
ఇదిరా అరే ఇంకోటి
రావట్లేదా?
ఇంకో ట్రై చేద్దాం.
తీ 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 తీ
ఇంకో రే చేప ఇదిరా పెద్దది.
థామస్ ఆల్వా ఎడిసనే, థామసా థామస్ ఆల్వా పదివేల సార్లు ట్రై చేశాడు.
ఇందా ఇందా రే ఇందా లలిత.
మనం రెండు మూడు సార్లు ట్రై చేయలేమా?
లేదు గమ్ములు లేదు.
ఇటీ బట్టి ఇది.
షేర్ చేయండి, ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి,
ఒరే ఇక్కడ ఇచ్చా, మనం ఎక్కడ స్టార్ట్ చేసాం అక్కడే ఇంచు మీద చూద్దాం.
కొంచెం ఫేమస్ చేయండి.
ఆపేసి ఓడిపోయినోడు ఉన్నాడు కానీ ప్రయత్నిస్తూ ఓడిపోయినోడు లేదు. అందుకే try our best.
Practice is the main.
తీ తీ అదే తీ గర్రే.
వద్దు ఇంకేమవుతుంది నెక్స్ట్ గైస్. ఇప్పుడు ఈ కాలువ అడ్డడం అనేది జరిగింది. ఆ కాలంలో సరే పడతాం, ఫ్లో తగ్గించాం కదా. మన రేంజ్ తర్వాత తెలుసు కదా మనవాడు
ఎక్కడ కట్టేశారు?
ఎక్కడ ఉధృతి తీవ్రంగా ఎక్కువ ఉంది.
ఏదో పెద్ద చేపలు ఉంటాయన్నారు, కాలు తోలుతూనే గుద్దేస్తారు.
ఒరే చూడు వస్తుందిరా, వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నదిరా. రా
అరే తొందరగా ఏదో చేయండి, లాగుతుంది ఇప్పటి నుంచే లాగేస్తుంది. వదిలేదు.
పడిపోయి పడిపోయి
నేనరా ఒక్కటని తిక్కాలని కోరుకోలేండి.
చేస్తారు. సరా రే.
కెమెరా
మహాదేవ్ ఒక్కడు దొరక
ఎక్స్పెక్టేషన్కే
అరే అరే బీభత్సం లాగేస్తుంది
కెమెరా వెనక్కి ఎవరు హెల్ప్ చేయరా?
అడిగి తిరగాలి పట్టేసుకుంటారు.
అవతల తగ్గిపోయింది చూసావా? ఒరే సైడ్ పోయేది పోతుందిరా ఇది.
లేదు లేదని కింద నుంచి వెళ్తారు, పైకి వెళ్తే తెలిసిపోతుంది.
ఒరే ఇటు రండి రా, ఇటు రండి రా. ఒరే ఇక్కడ రా, ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చో.
అక్కడ ఎక్కడ బొక్కడ్డట్టు
అరే ఇక్కడ నిల్చో, బాగా గెలకండి రా, ఏ కెలక గెలకట్లేదు నీట్గా.
రండి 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 దొరకండి.
లేపు లేపు లేపు
బారా ఇటు రండి, పట్టండి కిందని.
మా కడుపు
కింద
మా కడుపులోకి
లేపు.
కాల్తీరా
ఇదిరా ఇదిరా పీత. అరే అదో రెండు వెళ్ళి రెండు దూరింది.
కాల్తీ
మా కడుపులోకి వెళ్ళి కొంచెం పుణ్యం కట్టుకోండి.
మీరు పట్టే విధానమే తప్ప అంటాడు ఎవడో కామెంట్లో.
అరే సారీ గురు.
వరద వాటర్ కొట్టుకుపోతుంది.
ఆపు.
Baahubali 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 Baahubali. Okay okay, stop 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 stop.
చాలు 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 రే.
అసలు మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. చాలా ఎక్స్పెక్ట్ చేసుకుని వచ్చాం మరి చేపలు వచ్చేసి ఉంటాయి అనేసి వర్షంతో. కానీ అక్కడ చూసుకునేసరికి చేపల కన్నా గడ్డి ఎక్కువ ఉండేసరికి ఇంకా చేపలు ఇంకా దొరకదని అర్థమైంది. దాంతో మరి ఇంకా ఏం చేసేదేం లేక అందరైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి పట్టిందంటే ఇది ఏ పావు కేజీ ఎంత ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఫైనల్గా అయితే పావు కిలో పట్టినట్టున్నా, సరిపోద్ది ఈ నైట్కి విత్ బడ్వైజర్.
మ్యాగ్నమ్
అది చూసారు కదా, మరి ఇలాగే ఉంటుంది మనతోనే. అల్లడో శనిగాడు ఉన్నాడులే, ఐరన్ లెగ్,
గోల్డెన్ లేక్ పడింది.
ఆడికి చూపిస్తాం ఒకసారి చూడండి. ఇదిగో ఇదే మా గోల్డెన్ లెగ్ అనమాట.
మాకు ఇప్పుడు చేపలు దొరకలేదంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఈడే అని చెప్తాము. ఎందుకంటే ఈడి వల్ల ఉన్న చేపలు కూడా పారిపోయాయి. ఎందుకంటే వీడు చేసే దూల పనులే అలా ఉంటాయి అన్నమాట. మీ గ్యాంగ్లో కూడా ఇలాంటి దూలగాడు ఉండే ఉంటాడు. వాళ్ళని కామెంట్లో ట్యాగ్ చేయండి, ఎంతమంది ఉన్నారు చూద్దాం.
వీళ్ళే మన గజ ఈతగాళ్ళు. ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇది ఇలా వల వేసుకోవడం, ఇంకా ఆ వల వేయటే ఇప్పుడు దోమతెరలు దోమలు కూడా పనికిరావు. ఇరా వీడియోగ్రాఫర్ అండి ఈడే మాడు. రే చూడరా,
చిన్న
ఈడే వీడియోగ్రాఫర్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మీకు చెప్పాం కదా గర్రెలు ఉంటే చూపిస్తామని. కాకపోతే వర్షం వల్ల ఎందుకో రాలేదు గర్రెలు. చిన్న చిన్న మొట్టలు మట్టలు ఏమంటారా
పీతలు
బురద మట్టలు
బురద మట్టలు, మళ్ళీ చిన్న చిన్న చేపలు అయితే దొరికాయి.
ఇదిగోండి, పీతలు అయితే ఈ సైజులో దొరికాయి. మరి ఈ సైజు, చిన్న సైజు అన్ని, మీడియం సైజు అన్ని దొరికాయి.
ఇదిగో మళ్ళీ ఇదిగో ఇలాంటి ఇలాంటి మొట్టలు అయితే దొరికాయి.
చేపలు ఇగో మొట్టలు అయితే ఈ టైప్ దొరికాయి.
బురద మట్టాల
మళ్ళీ మొత్తం చూడ్డానికి అక్కడ ఏం లేదు. కాకపోతే చూసారు కదా ఫుల్గా టైర్డ్ అయిపోయారు మొత్తం.
ఏ అది ఇలా ఉంటుంది ఫోన్లే.
ఇదిగోండి, ఇవే బురద జోగులు, జోగులు అంటాం మేము.
ఇది చూసారు కదా, ఎంత మన సైడ్ ఉండే పీతలు అనమాట ఇవి. ఇగో ఏ బురద జూగులు అంటారు, బురద దగ్గర ఉంటుంది.
బురద జోగులు ఇవే.
అక్కడైతే అంతగా దొరికిందేం లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ సారి వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పెడతాం.
ఇటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఓకే ఓకే,
వీడియోగ్రాఫర్ లేలే.
గాడ్జిల్లా.
నీ నోట్లో.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి గాయస్.